కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠంలో ఉన్నాము. ఇప్పుడు 2024 ఎలక్షన్లో ఎవరి కాలజ్ఞానం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం బ్రహ్మంగారి మఠంలో తెలుసుకుందాం. అలాగే 2019 నుంచి ఇప్పటి వరకు రఘురామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే పుట్ట సుధాకర్ యాదవ్ TDP పార్టీ నుంచి బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో మనం బ్రహ్మంగారి మఠంలోని ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎవరు మీది?
మాది నరసనపల్లి బ్రహ్మంగారి మఠమే.
బ్రహ్మంగారి మఠమేనా? ఇప్పుడు బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారిని అభివృద్ధి జరుగుతుందా ఇక్కడ?
జరగడంలే.
మరి ఎవరు అభివృద్ధి ఎవరు వస్తే జరుగుతుంది ఇక్కడ?
పుట్ట సుధాకర్ వచ్చి జరుగుతుంది. TDP పుట్ట సుధాకర్ వచ్చి జరుగుతుంది.
పుట్ట సుధాకర్ యాదవ్ గారు వస్తే జరుగుతుంది అంటారు.
జరుగుతుంది.
ఎందుకు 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 జరుగుతుంది పుట్ట సుధాకర్ యాదవ్కి?
ఆయన మంచివాడు, ఒక అభివృద్ధి చేస్తాడు, ఒక కొన్ని కొన్ని అభివృద్ధి బాగా చేస్తాడు. వీళ్ళు అభివృద్ధి చేయరు, వీళ్ళు దొంగలు అందరూ దొంగలు.
అందరు దొంగలంటవా?
టీడీపీ వాళ్ళంతా పింఛన్ వచ్చాను మాయమ్మ ఆయన పెట్టింది కదా, ఇది ఎన్టీఆర్ పెట్టిందే కదా ఇది.
ఎందుకు మీకు పింఛన్ గిట్ల అన్నీ వస్తలేదా?
ఏం వీళ్ళు ఎవరు పెట్టలే, ఎన్టీఆర్ పెట్టింది, ఎన్టీఆర్ రామారావు పెట్టిందే కదా. అప్పుడు 2 రూపాయల బియ్యం కూడా ఆయనే పెట్టింది, మహానుభావుడు.
మోహన్ బాబు అంటావా?
టీడీపీ రావాలి మాకు. ఈ ఒక రాజధాని లేదు, ఒక ఇది పోలవరం చేయలే, ఒక రాజధాని అభివృద్ధి లేదు, ఒక ఫ్యాక్టరీ రాలే, ఒక రోడ్లు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు.
ఉద్యోగ అవకాశాలు లేవు అంటావా? ఎందుకు వాలంటీర్ వ్యవస్థ పెట్టిండు కదా,
ఏంటి వాలంటీర్ వాళ్ళకి పింఛన్ ఇస్తారు, ఇంట్లోకి పోతారు. ఏముంటాయి వాళ్ళ కాడ? పింఛన్ ఇచ్చా ఇంట్లో వచ్చి ఒకటే, దానికి ఒకటే కదా, పింఛన్కే కదా, ఇంకేముంది ఏ దానికి ఇచ్చారు వాళ్ళు?
పింఛన్కి ఏంటవా? ఈసారి మన టీడీపీకి అవకాశం ఉంటుంది అంటారు.
టీడీపీకి అవసరం చంద్రబాబు అయితే, చంద్రబాబు ఎంపీ మాకు ఈయన ఇప్పుడు కొత్తగా పెట్టిన ఆయన పేరు ఓపీఎస్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఎందుకులే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? ఎంపీ భూపేష్ రెడ్డా, అవినాష్ రెడ్డి? ఇప్పుడు షర్మిలమ్మ కూడా పోటీ చేస్తుంది కదా, ఆమె రావకనే అవకాశం ఉంటుందా?
ఆమెకు కూడా మేము నమ్మకం లేదు. ఆమె కూడా
ఆమె రాజశేఖర్ గారి బిడ్డ.
ఆ బిడ్డే ఇచ్చే పెడితే ఏమో మరి దేవుడు మాకు తెలుదు. మామూలుగా వచ్చినామో టీడీపీ వచ్చినా మేలే.
ఓకే. బ్రహ్మంగారి మఠంలో అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారిది?
ఇప్పుడు ఎమ్మెల్యేదనేం కాదు, మా జ్ఞాపకం వచ్చిన నుంచి అప్పుడు పెరుగుతూనే పెరుగుతుంది.
జరుగుతూనే ఉందా?
రామారావు ప్రభుత్వంలో ఈ మఠానికి రావాలంటే రామారావు ప్రభుత్వమే దీనికి మోక్షం. రామారావు షూటింగ్ నుంచి మేము ఉన్నాం.
రామారావు ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చే దీనికి.
నెక్స్ట్ రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్.
చంద్రబాబు నాయుడు
ఆయన చేసింది ఏది?
ఏం చేయలేదా మఠానికి? ఏం చేయలేదు.
ఆయన స్థాపించి, ఇప్పుడు వాళ్ళ మామే కదా, ఆయన స్థాపించి తెలుగు గంగనే ఓపెన్ చేయలే, వాళ్ళ జీతాలు లేకపోయినా ఉద్యోగస్తులకు.
ఇప్పుడు తెలుగుగా నీళ్ళు ఎలా వస్తున్నాయి సార్ ఇక్కడ?
బాగానే వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
మంచిగానే వస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి అన్న అవకాశం ఉంటుంది సార్?
కుల పిచ్చి ఆయనకు.
ఎవరికి సార్?
కులపిచ్చిందంటారు.
రాజకీయంలో ఉన్నాక ఆ పిచ్చి ఉండకూడదు, అందరు సర్వులు ఒకటే ఉండాలి.
అందరూ ఒకేలాగా ఉన్నారు. ఏం నాకేం లేదని చెప్తున్నా కదా ఆయన, అట్లాంటిది ఏం లేదా?
అంటూ అంటారు మామూలే, అంటూ అంటారు, ఎన్ని
నాకు అన్ని కులాలు కావాలని సుధాకర్ యాదవ్ గారు చెప్తున్నారు కదా,
అంటూ అంటారు. మరి అన్ని కులాలుగా కలుపుకొని పోయింది అది.
అది అందరు కావాలని రూమర్ సృష్టిస్తుర్రు, కలుపుకునే పోతున్నా నేను,
అన్ని మనకు అనుకుందాం అన్ని కులాలు కావాలని కలుపుకొని పోయింది అది
కలుపుకొని పోతున్నాడు కదా, చెప్తాను కదా, నాకు అట్లాంటి భేదాభిప్రాయం ఏం లేవంటుండు కదా.
అంటా అంటారు మామూలు అనే అంటాను.
ఇప్పుడు సార్ ఓకే, ఇద్దరిట్లో రఘురామరెడ్డి గారికి అవకాశాలు ఎక్కువ ఉంటే సుధాకర్ యాదవ్ గారికి.
ఆ దైవ నిర్ణయం చెప్పలేము, ఆ దైవ నిర్ణయం చెప్పలేము. ఎవరి మనుషులు ఎట్టుంటుందో చెప్పలేము.
ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు అయితే బాగుండేదా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుంది?
కొందరు ఈయన తిట్టుకుంటారు, కొందరు ఆయన తిట్టుకుంటారు.
మీరేమనుకుంటారు?
మాకైతే ఈయనే మాకైతే కొన్ని పథకాలు ఇస్తాడు, ఇచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరు మాకనే కాదు ప్రతి ఒక్కరికి కూడా 95% ప్రతి ఒక్క వచ్చి అభినయం అందరికీ.
అవి ఇప్పుడు ఎంపీగా అవినాష్ రెడ్డి అయితే బాగుంటుందా, భూపేష్ రెడ్డి గారా, షర్మిలమ్మ గారా?
అబ్బనోళ్ళు ఎవరో
షర్మిలమ్మ గారు కూడా పోటీ చేస్తుంది ఇక్కడ నుంచి ఎంపీగా.
మా వాళ్ళు మనం ఎత్తుకుంటే అవన్నీ చెప్పలేము మనం.
ఎవరు ఈ ముగ్గురు ఉన్నారు సార్.
ఇప్పుడు ఈయన అవినాషుడు కొత్త పాత, భూపేశుడు కొత్త, ఇంకా షర్మిల అంటే వాళ్ళ కుటుంబంలో అది ఈరోజు దీంట్లో ఉండొచ్చు, దాన్ని మళ్ళీ దాంట్లో పోవచ్చు.
పాత
మనం చెప్పలేము, చెప్పలేము మనం.
చెప్పలే ఏమైనా అవకాశం ఉంటుందా? చెప్పలేమంటారా? బ్రహ్మంగారు మఠమే కదా.
బ్రహ్మంగారు సార్ రఘురామ్ రెడ్డి సార్.
ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ? ఎమ్మెల్యే గారు రఘురామరెడ్డి సార్ ఎలా చేస్తుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగా చేస్తున్నాడు సార్.
బాగా అంటే ఏమేం చేసిండు సార్?
రోడ్లు ఆయన వచ్చినాంచి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వల్ల అందరికీ పేదలందరికీ పథకాలు అందుతున్నాయి. ఇబ్బంది ఏం లేదు. అమ్మ ఒడి కానీ, ఒక ఆసరా కానీ, చేయూత కానీ పేద ప్రజలకు ఒక మంచి అవకాశం మాదిరి ఉంది.
జరుగుతుందా సార్? ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్ ఇప్పుడు?
జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థ బాగుందండి.
బాగుందంటారా?
ప్రజలు ఆఫీసులు చుట్టూ తిరగకుండా వాళ్ళే ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏ స్కీమ్స్ అయినా ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఏదైనా వాళ్ళ ద్వారా ప్రజలు ఆఫీస్కి వెళ్ళకుండా ఇంటికాడనే వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్లు వాళ్ళు అందుకుంటున్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి పుట్ట సుధాకర్ యాదవ్ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అది రాజకీయ పరంగా మనకు తెలియదండి.
ఇప్పుడు రఘురామరెడ్డి గారు మంచి చేస్తారు, రఘురామరెడ్డి గారు ఛాన్స్ ఉంటుంది.
ఓకే,
రఘురామరెడ్డి మంచి చేస్తుంది కాబట్టి రఘురామరెడ్డి వస్తారంటారు. లేదంటే కొద్దిగా తేడా ఉంది, పుట్ట సుధాకర్ యాదవ్ ఏమైనా ఛాన్స్ ఉందా ఈసారి?
మనకి తెలియదండి.
ఈసారి పోనీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా?
సీఎం జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నారు ప్రజల వరకు.
మీకు
ప్రజలకు బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు అంటారు.
ఆయనే కావాలని కోరుకుంటున్నారు ప్రజలు కూడా.
Okay.
Thank you.
మట్టం అంటే ఎవరు అభివృద్ధి ఏమైనా ఉందా అన్న ఇక్కడ?
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎమ్మెల్యే గారు బాగా చేస్తుందా?
చేస్తాం.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అవకాశాలు ఎవరికి ఉంటాయి? టీడీపీ వైసీపీ?
అది చెప్పలేం, మనం ఒక్కరమే చెప్పలేం కదా. అది ప్రజలంతా
బాగానే చేస్తున్నారని చెప్తారు.
మా ఉద్దేశం చెప్పిన, అందరిది చెప్పలేదు కదా.
మీ ఉద్దేశంలో ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
మనకు తెలియదు కదా పూర్తిగా, ఒక్కరిని వచ్చి సరిపోదు కదా.
సీఎం పాలన ఎలా ఉంది? సీఎం పాలన ఎలా ఉంది?
సీఎం పాలన కదా, మా లాస్ట్ మా జిల్లా నాయకుడు మా అతను.
సీఎం గారి పాలన బాగానే ఉంటుందా? చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్?
తెలుగు
మాకు పింఛనేం రాదు సార్. ఇంత లేక ఈ వయసులో.
దీనికి ఇప్పుడు జగనన్న తోడు ఇది వస్తుంది కదా మీకు, ఎంత వచ్చింది?
ఆ! వచ్చింది ఒకసారి. ఒక 10,000 ఇచ్చిండు.
10,000 ఇచ్చిరా?
హ్మ్.
మీకు ఇల్లు ఏమైనా గవర్నమెంట్ ఇల్లు ఏమైనా ఇచ్చిందా మీకు?
ఆ! ఇచ్చిండ్రు.
ఇల్లు కూడా వచ్చిందా?
హ్మ్.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మరి వైసీపీ టీడీపీ ఎవరికి అవకాశాలు ఉంటాయి?
హ్మ్. ఎవరో ఈడ ఈళ్ళని బట్టి ఏస్తాం సార్ ఓటు.
ఎవరిని బట్టి?
ఎమ్మెల్యేని బట్టి ఏస్తాం.
ఇప్పుడు సుధాకర్ యాదవ్ గారు ఉన్నారు, రఘురామరెడ్డి గారు ఉన్నారు.
మాకు ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటే.
ఆ!
ఇద్దరు బాగానే తిరుగుతుర్రా?
చెరొకటేస్తాం.
ఇద్దరు బాగానే తిరుగుతున్నారా?
ఆ! బాగా తిరుగుతున్నాం.
బాగా ఊళ్ళలోకి వస్తురా?
హ్మ్.
మీకు రోడ్లు ఎట్లున్నాయి మీ ఊళ్ళో?
బాగుండాయి రోడ్లకేం బ్రహ్మాండంగుండాయి.
కరెంటు మంచిగా వస్తుందా?
హ్మ్.
నీళ్ళు
నీళ్ళొస్తుండాయి. అన్నీ వస్తుండాయి.
తెలుగు గంగ నీళ్ళు మంచిగానే వస్తున్నాయా?
హ్మ్.
ఇక్కడ స్కూల్స్ ఎట్లున్నాయమ్మా? గవర్నమెంట్ స్కూల్స్ బాగానే ఉన్నాయా?
స్కూళ్ళు బావుండాయి. హ్మ్.
హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది?
బావుంది హాస్పిటల్ కూడా. బ్రహ్మాండంగుండాయి. ఇబ్బందేం లేదు.
ఇబ్బంది ఏం లేదా? మీరు మరి షాప్ పెట్టు ఎవరైనా వచ్చి పైసలు వసూలు చేస్తారా ఎవరన్నా గిట్నే?
ఎవరు అడగరు.
అట్లాంటివి ఏం లేవా?
ఆహా!
మంచిగానే ఉందంటారు.
హ్మ్.
సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
<laughs> అయి చెప్పాలంటే ఎట్ట సార్ మేము చెప్పలేం గదా!
జగన్మోహన్ రెడ్డి గారు అయితే మంచి పథకాలు ఇస్తున్నారని చెప్పొచ్చు.
ఆ!
రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంకా ఇంకా
ప్రజలందరూ అదే అనుకుంటుండ్రు సారు. పథకాలన్నీ బాగా చేసిండు. ఆయనకే బేయాలనుకుంటుండ్రు. మరి ఎట్టెట్ట అవుతదో లాస్ట్‌కి.
రేపు చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానంటుండు,
ఆయనకు గూడా ఏస్తారు ఓట్లేసేవాళ్ళు.
4,000 ఇస్తానంటాడు ఇప్పుడు పింఛని.
<laughs> మాకేం పింఛను రాదు కదా సార్. వచ్చేవాళ్ళు ఏస్తుంటరు.
వచ్చే వాళ్ళు ఇస్తారంటారా?
హ్మ్.
ఎమ్మెల్యే గారు పాలన ఎట్లా సార్ ఇక్కడ మేము బ్రహ్మంగారి మఠంలో?
బ్రహ్మంగారి మఠంలో అయితే ఈ నియోజకవర్గంలో మాకు ఎటువంటి అభివృద్ధి లేదు. సొంతం ప్రెసిడెంట్ తమ్మునే నేను. ఈడ పంచాయతీ 12,500 ఓట్లు మాయి. నేను ప్రెసిడెంట్ తమ్మునే, చంద్రాడు మాదిగ నా పేరు. కానీ ఎటువంటి అభివృద్ధి లేదు. ఆయన పరిపాలన వేస్ట్ రఘురామిరెడ్డిది. ఎందుకు వేస్ట్ అంటున్నామంటే జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లు వేయాల్సిందే తప్ప రఘురామిరెడ్డిని చూసి ఓట్లు వేసే వాళ్ళు లేరు ఈ నియోజకవర్గంలో ప్రజలు. ఎందుకు అంటే మేము ఆయన మీద వ్యతిరేకత కదా, ఆయన పార్టీనే, నేను వైసీపీ పక్కా వైసీపీ అని, ప్రెసిడెంట్ తమ్ముని అంటే వైసీపీ కదా. కానీ ఆయన ఏ అభివృద్ధి చేయలేదు. కనీసం సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు తప్ప మాకు వేరే చిన్న ఒక అంతగా ఒక పేపర్ రెవెన్యూలో అంత పేపర్ కూడా పనిచేయలేని పరిస్థితి అయింది.
ఇప్పుడు మఠంకి ఏమైనా డెవలప్మెంట్ చేశారు ఇక్కడ బ్రహ్మంగారి మఠం?
ఏమీ లేదు. కాకపోతే ఈ సిమెంట్ రోడ్డు వేయించినారు, ఈ చెట్లని పడదెంగినారు, ఆడ ఉండే బస్ షెల్టర్ పడదెంగినారు. కనీసం ఉండేదానికి టూరిస్టులు ఉండేదానికి కూడా కనీసం వాళ్ళకు నిలకడ లేని జీవితమైంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి అవకాశం ఉంటుందా?
ఎక్కువ అవకాశం సార్, ఎక్కువ 100కి 99%.
ఎందుకుంటే
ఎందుకు ఉంటాయి అంటే సుధాకర్ యాదవ్ 2 సార్లు ఓడిపోయినాడు. ఆయన ఒక బీసీ కులస్తుడు, ఈ మండల వాసి. రెండోది మేము ఈ మండల వాసి అని అభిమానంతో చెప్పడంలే, ఒక బీసీ కులంలో పుట్టి ఒక 100 కోట్లు లెక్కపోదనుకున్నా కూడా భయపడకుండా వీళ్ళను ఇంతలా పార్టీని గట్టిగా నిలబడి ఉన్నాడంటే మేమైతే అందరం కూడా మేము వైసీపీలో ఉండి కూడా ఎమ్మెల్యేకి అయితే ఈయనకే వేస్తాము సుధాకర్ యాదవ్కి, ఎంపీకి అయితే క్రాస్ అవుట్ వేస్తాము. ఎందుకు వేస్తాము అంటే అది కూడా చెప్తాను, రాజశేఖర కుటుంబం అనేది కింద పడిపోకూడదు, ఎంపీకి అయితే అవినాష్ రెడ్డికే పెచ్చం.
అవినాష్ రెడ్డి. షర్మిలమ్మ పోటీ చేస్తుందిగా,
షర్మిలమ్మ పోటీ చేసిన భయము, ఇంకొకరు పోటీ చేసిన భయం, ఎవరు చేసిన భయం.
భూపేష్ రెడ్డి.
ఎందుకు భయం అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత అవినాష్ రెడ్డి మాకు కానొచ్చేది. ఈ జిల్లా వాసిగా ఆయనే కనపడతాడు కాబట్టి మా ధర్మం మేము చేయాలి ఆ కుటుంబానికి.
Okay
అప్పుడు షర్మిలమ్మ కాంగ్రెస్ పొత్తు, టీడీపీ పొత్తు, జనసేన పొత్తు, ఇన్ని పొత్తులు నీకు అవసరమా? నువ్వు సొంతంగా నీ అన్నతో నిన్నటిదాకా నువ్వు పాదయాత్ర చేసి మీ అన్న జైలు ఉన్నప్పుడు నువ్వు ఎంత సేవ చేసి ఉంటావు, ఈ పార్టీని నిలబెట్టినవు, మరి ఎందుకు
okay sir, okay ఓకే. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
సార్? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది సార్.
ముఖ్యమంత్రి మాత్రం జగన్మోహన్ రెడ్డి కావాలి. మరి ఇక్కడ ఎమ్మెల్యే అదేంది మళ్ళా?
జగన్మోహన్ రెడ్డి కావాలి. ఎమ్మెల్యే అయితే సుధాకర్ యాదవ్ కావాలి సార్. ఎందుకని అంటామంటే రఘురామరెడ్డి మీద అసంతృప్తి ఉంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో.
Okay okay okay
మేము ఒక్కరం కాదు, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలుగా చెప్తాను, నేను ఉద్యమ నాయకునిగా చెప్తాను.
okay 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 okay. MLA గారు ఎట్లా ఉంది ఇక్కడ?
ఎమ్మెల్యే గారా
ఎమ్మెల్యే గారు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
ఏమి చేసినట్టు అయితే ఏమి కనపరాలేదు.
ఏం సంక్షేమ పథకాలు అయినా రావట్లేదా?
సంక్షేమ పథకాలు మామూలుగా పింఛన్లు వస్తున్నాయి సార్. పింఛన్లు వచ్చేటివన్నీ వచ్చానే ఉన్నాయి, దాంట్లో ఎవరేమో అడ్డుకోవడం లేదు. జరిగేటేమో సక్రమంగా జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు వాలంటీర్ తరపున పోయిందానా మేము ఇబ్బందిలో ఉంటామేమో అనిపించింది.
వాలంటీర్ తీసేస్తే ఇబ్బంది ఉంటుంది అనుకో.
ఇబ్బంది ఉంటుందేమో అని అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు తీసేస్తానని చెప్పలే కదా, తీసేస్తానని నేను చెప్పలే
తీసేస్తానని చెప్పడం లేదు, కానీ మాకు ఇంటికాడికి వచ్చానేటి పోతాయేమో, మేము పోయి తెచ్చుకోవాలేమో, పడిగాపులు కాయాల్సి ఉండి వస్తుందేమో అని అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు. ఓకే, అప్పుడు మరి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరు గెలుస్తారు?
ఇప్పుడు ఎవరు గెలుస్తారంట సాల్?
పుట్ట సుధాకర్ యాదవా, రఘురామరెడ్డి గారా?
ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది వీళ్ళు రెడ్డి గారిది జరుగుతుందని అనుకుంటున్నాను ఒక పక్క. అయితే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళందరూ కలిపి ఈ పుట్టా సుధాకర్కు సపోర్ట్ చేసేది, చిన్న కులాలన్నీ
పుట్ట సుధాకర్ యాదవ్కి సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తున్నారు. అది ఆడుండే విషయం సార్.
సుధాకర్ రావు గారికి అవకాశాలు ఉన్నాయంట, సుధాకర్ యాదవ్కి.
అవకాశాలు ఉంటాయి ఉంటాయి.
ఓకే, మరి ఎంపీగా
ఎంపీకి అవినాష్ రెడ్డికే సార్.
ఎందుకు
అందుకే అది ఎందుకంటే అది అలవాటు పడింది సార్, అది అట్లే పోతా ఉంటుంది.
అది అట్లే పోతుందా?
అది అలవాటు పడినాం, అది ఏది ఏమైనా కానీ క్రాస్ ఓటు
ఓకే, మరి ఇప్పుడు షర్మిలమ్మ కూడా అదే ఫ్యామిలీ కదా, అదే కుటుంబం.
అదే ఫ్యామిలీ అయినా కూడా రన్నింగ్లోకి రాలేదు సార్ ఆమె. ఎందుకంటే మనం ఆమె చేసిన పనులు కొన్ని నిలబడి తెగినా వాళ్ళ నాయన చేసినట్టు నిలబడే, కానీ వాళ్ళ నాయన చూసి ఓట్లు వేసినారు. కానీ అప్పుడేమో షర్మిలమ్మ చేసిన పనులు ఏమీ కనపరాలేదు కదా ఆమెకు. ఇప్పుడు వచ్చింది, ఆమెను కూడా తీసేయబట్టదు. కాకపోతే ఆమె చేసినట్టు ఏమి లేవు.
ఏం లేవంటావా? మీది ఇదే కదా మీది?
మాదేదే సార్, ఇంకేముంది, ఆ పింఛన్ వచ్చింది.
మీకు పెన్షన్ గిట్ల వస్తుందా? ఇంకేమేమి వస్తున్నాయి?
ఇంకేమొచ్చానే మాకైతే రాజశేఖర రెడ్డి ఆ పొద్దు భూములు తలా ఎకరన్నర భూములు ఇచ్చిపోయినాడు. ఇప్పటికి అవి ఆడుండేది చూపించే నాదుడు లేడు. అవి ఆన్లైన్ చేసేదానికి లేదు. ఈయన 5 ఏళ్ళ ముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కానీ మరి అవి 50 మాటలు అడిగినా కూడా రెస్పాన్స్ లేదు లేదు.
రెస్పాన్స్ లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి అవకాశాలు ఉంటాయా, రఘురామరెడ్డి గారికి ఉంటాయా?
ఇప్పుడు 100కి 80% పుట్టా సుధాకర్ గారికే ఉంటాయి.
సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం జగన్మోహన్ రెడ్డి.
అదే ఇక్కడ ఎమ్మెల్యే కూడా కొడతారు మళ్ళా.
ఎమ్మెల్యే అంటే ఇప్పుడు నువ్వు వచ్చినావు, ఆయన వీడియో తీచానాడు, నువ్వు దగ్గర ఉన్నావు కాబట్టి నువ్వు మాకు ఏదన్నా ఇప్పుడు అది ఇనప చెట్టు దగ్గర పెడతాను కాబట్టి నీ మీద అభిమానం, ఆయన దూరంగా తీచానాడు ఆ మాదిరి అనుకో. ఇప్పుడు రఘురామరెడ్డి ఉండి 5 ఏళ్ల పాలనలో భూమి ఆన్లైన్ చేయలేకపోతే ఎస్సీలకు వాళ్ళు ఆ భూమి ఏడుండేది చూపి లేకుంటే ఈయనకి ఇయ్యడం ఇంటికి.
ఆ మాదిరి. అట్లా అంటారా? తిరుగుతున్నాడా మరి?
50 మాటలు మా ఆఫీసుల చుట్టూ తిరగడం.
ఇప్పుడు ఇక్కడ మీకు నీళ్ళ సౌకర్యం ఎట్లుంది ఇక్కడ?
నీళ్ళ సౌకర్యం బాగుంది సార్.
రోడ్లు మంచిగా ఉన్నాయా? బస్ సౌకర్యాలు మంచిగా ఉన్నాయా?
రోడ్లు మంచిగా ఉన్నాయి, బస్సు సౌకర్యాలు కూడా ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్, సంక్షేమ పథకాలు
అయ్యేం బాగున్నాయి ఇప్పుడు. అయ్యేమో అందుతున్నాయి. ఇది ఒకటే మా పేదలకు ఇబ్బందికరం చేసిండు అతను.
ఇబ్బందికరంగా చేసినట్టు. ఓకే.
అంటే ఈ ప్రభుత్వం చూసిండ్రు, జగనన్న ప్రభుత్వం చూసిండ్రు కాబట్టి ఇంకా ప్రజలకు తెలిసిపోయింది. నెక్స్ట్ ప్రభుత్వానికి ఛాన్స్ ఇద్దామనే అవకాశం ఉంటుంది వాళ్ళకు. ఇంకా
తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా చూసారు కదా.
చూసిండ్రు.
అంటే ఇప్పుడు 2014 నుంచి 19 వరకు అభివృద్ధి ఎక్కువ ఉందా? 19 నుంచి 24 దాకా ఎక్కువ అభివృద్ధి ఉందా?
అభివృద్ధి అనేది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బాగుండే, ఎవరు మన జగన్ వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు బాగుండే పరిపాలన. ఆయన పోయిన తర్వాత ఈయన వచ్చిండు, ఈయన చేస్తాడని చెప్పి ఆయన ముందు సానుభూతితో వేసిండ్రు. ఈయన వచ్చి చేసింది ఏం లేదు. ఆ మందు పెట్టిండు, ఆ మందు అయితే మాత్రం అమ్మయ్య జనం చచ్చిపోతుండ్రు ఊరికే తాగి.
మందు మంచి లేదంటారా?
ఏం బాగాలేదు మందు,
మళ్ళీ అన్నీ వదిలేసినట్టుగా అన్ని మందు వస్తున్నాడు కదా.
ఏమొస్తుందో ఏమో అది ఇంకా తర్వాత అవుట్ ఆఫ్ క్వశ్చన్. కానీ అది అంతా ఇంకా
ఓకే అండి. ఇక్కడ ఎమ్మెల్యేగా ఇప్పుడు పుట్ట సుధాకర్కి అవకాశం ఉంటుందా? రఘురామరెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
తెలుగుదేశం పార్టీకి ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు రావచ్చు,
పుట్ట సుధాకర్ యాదవ్ ఉన్నాడు ఇక్కడ.
ఆయన్ని రావచ్చు.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది?
ఇంకా ఎంపీ స్థాయిలో మనం అది ఎక్కడ ఉన్నది మనం చెప్పలేము.
అవినాష్ రెడ్డి ఉన్నాడు, షర్మిలమ్మ గారు ఉన్నారు, భూపేష్ రెడ్డి ఉన్నారు. ఎవరికి ఉంటుంది ఇక్కడ
ఇంకా అది అంత అవగాహన లేదు మనకు.
అవకాశం లేదంటారా? ఓకే. ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
మా ఎమ్మెల్యే గారు SettipalliRaghuramiReddy.
రఘురామరెడ్డి గారు ఎట్లా ఉంది సార్ ఇక్కడ పాలన?
ఆయన పాలన బాగానే ఉంది, కానీ పనులు చేయడం లేదు.
ఏం పనులు చేయట్లేడు?
ఆయన వయసు ఎక్కువ పడదు పెద్ద ఆయనకు, ఆయన తిరగలేకున్నాడు. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి చేసిందంటూ ఏం లేదు ప్రజలకు. చేసింది ఒకటే చేసిండు ఆయన.
ఏం చేసాడు సార్?
ఇక్కడ ఎంపీపీ గారని ఒక ఆయన వీరనారాయణ గారు ఉన్నారు. ఎమ్మెల్యే ఆయన అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా వీరనారాయణ గారు ఇచ్చేస్తున్నారు. ఒక
ఎంపీపీ ఎంపీయా?
ఎంపీపీ మండల ప్రెసిడెంట్
ఎంపీపీ ఆయన చేస్తుండా?
ఆయన చేస్తుండు పాలన. పెద్ద ఆయన ఏమో ఎమ్మెల్యే గారే మంచి ఆయనే, కానీ ఇక్కడ కార్యకర్తలకు చాలా అన్యాయం చేసేది కూడా ఎంపీపీ గారే. అది విషయం.
ఇప్పుడు మరి పుట్ట సుధాకర్ యాదవ్ పోటీ చేస్తుంది టీడీపీకి వెళ్ళి, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
అవును, అవకాశం ఉందని చాలామంది ప్రజలు ఆయన మీదనే ఉన్నారు. 2 సార్లు ఓడిపోయింది కాబట్టి మూడోసారి అవకాశం ఇస్తున్నారని ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు.
ప్రజలు ఆలోచన చేస్తారు. ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్?
అధ్వానంగా ఉన్నాయి బ్రహ్మంగారి దేవస్థానంలో.
బ్రహ్మంగారి మఠం అభివృద్ధి ఏం జరగట్లేదా?
అభివృద్ధి ఎవరు చేస్తారు? చేసేవాళ్ళు ఉన్నారు. లైట్లు లేవు, ఓటర్ లేదు, వచ్చిన యాత్రికులకు కూర్చోడానికి ప్లేస్ లేదు, బస్సు బిల్డింగ్ లేదు, బస్ స్టాప్ లేదు, పందులు ఎక్కువ ఉన్నాయి,
బస్ స్టాప్ లేదు. పందులు కూడా ఎక్కువ ఉన్నాయా?
ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది
ఏ మొత్తం బ్రహ్మంగారి మఠంలో.
బ్రహ్మంగారి దేవస్థానంలో.
ఎమ్మెల్యే గారు చేస్తారు, కానీ ఆయన కింద ఉన్న గుమస్తాలు చేయడం లేదు.
చేయనట్లేదంటావా?
పూజారి దేవుడేమో వరం ఇస్తాడు, పూజారి ఇవ్వట్లేదు.
పూజ ఇయ్యట్లేడా?
ఆ రకంగా జరుగుతుంది.
పూజారి ఆ రకంగా జరుగుతుంది.
పెద్ద ఆయన నేను తప్పని దానికి లేదు.
ముఖ్యమంత్రి పాలన ఎట్లా ఉంది?
ఆయన అద్భుతంగా ఉంది. కిలో 2 రూపాయలు అనేది 10 రూపాయలు చేసిండు. 50 రూపాయల బాటలు వచ్చేసి ఇప్పుడు 200 చేసిండు.
ఏంది?
మందు బాటలు 50 రూపాయలకి ఇచ్చే బాటలు 200 చేసిండు. అప్పుడేదో మా బుద్ధి గారు తెచ్చుకొని తాగుతానేమో, ఇప్పుడైతే ఒకటే అంటాడు. ఒకటి ఉండి ఇంకొకటి ఉండి పట్టుకొని స్టేషన్ పెట్టి జైలు పెట్టి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు.
మందు తాగకపోతే మంచిదే కదా మరి.
మందు తాగకపోతే మంచిది అన్నప్పుడు నువ్వు ఫ్యాక్టరీని బంద్ చేయొచ్చు కదా, నువ్వు ఫ్యాక్టరీని బంద్ చేయించు కదా, మందే లేకుండా చేస్తే సరిపోయింది కదా.
ఆ? అంతే అంటారా?
అవును మరి ఇప్పుడు నువ్వు వచ్చి పెట్టుకుంటే మేము చెప్తున్నాం నీకు, నువ్వు రాకపోతే మేము నీ కాడికి రాం కదా. మందు ఉంది కాబట్టి మందు కాడికి పోతున్నాం.
మందు మంచి మందు రావాలంటావు మరి.
మంచి క్వాలిటీ మందు రావాలి. ఆయన పేరు మీద ఉన్నది అంతా మొత్తం బెస్ట్.
మంచి మందు వస్తే బాగుంటుంది అంట.
మంచి మంచి మంచిది ఉంటుంది. ఇప్పుడు కూలీవాడు 500 రూపాయలు తెచ్చుకుంటే 200 200 పెట్టి 400 పోతే 100 రూపాయలు పెనానికి ఏం చేస్తాడు?
అంతే అంటావు.
ఆ రకంగా జరుగుతుంది పాలన. ఆయన పాలన అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? భూపేష్ రెడ్డికా, అవినాష్ రెడ్డికా, షర్మిలమ్మ గారికా?
ఒక్కటి ఇంతకుముందు ఉన్న అవినాష్ రెడ్డి ఈ పొద్దు చూస్తాను ఎంపీగా, ఈ పొద్దు మఠానికి వచ్చినాడు కాదు, నేను వచ్చిపోయిండు. తదుపరి కార్యక్రమం ఎట్లుంటుందంటే ఆయన ఓట్ల కోసం వచ్చిండా ప్రజల కోసం వచ్చిండా అనేది తెలవదు.
10 సంవత్సరాలు కదా సార్ ఎంపీ అయినా.
ఆ 10 సంవత్సరాలు ఏ పొద్దు మేము చూడలేదు ఆయన ముఖం, నిన్న చూసినాం అంతే. మరి ఎంపీగా ఉన్నాడు, ఒకసారి రెండుసార్లు రావచ్చు కదా సార్, రాలేదు. ఆయన పొజిషన్ ఉంటుంది.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది.
ప్రైమ్ మినిస్టర్, మనం ప్రైమ్ మినిస్టర్ గురించి చెప్పాలంటే అది దూరం పోవాలి.
మోడీ, రాహుల్ గాంధీ ఒక ముక్కలో చెప్పండి.
మాకైతే రాహుల్ గాంధీ కావాలి, రాహుల్ గాంధీ కావాలి.
రాహుల్ గాంధీ కావాలంట. Okay okay
Congress ప్రభుత్వం బీదలకు ఎప్పుడు సాయం చేసింది.
okay okay. ఇదే ఊరన్నా?
బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంగారు మఠమేనా? ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన?
ఏం పాలన పాలన సరిగా లేదు, పని సరిగా లేదు పాలన.
ఎందుకు?
ఎందుకు ఏముంది ఉండయి మా ఉండేటి కొని ఏం సార్ ఇది మాది అంటే మీకెందుకు మాకు ఆఫీసుకుంటుంది ఇది అని అంట.
ఏంటి ఏంటి ఏంటి?
మాది ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి స్థలం ఉంటే ఇదేం సార్ ఇది దోచుకుంటానంటే మాకే ఉంటుంది పోయి ఆఫీస్కు, మీకెందుకు అంటాడు ఆయన రఘురామరెడ్డి. ఏం చేయాలి చెప్పు.
మరి ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ అవకాశం ఉంటుందా?
పుట్టా సుధాకర్గా వేసేది ఒకటి, పుట్టా సుధాకర్గా వేసేది.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ప్రభుత్వం అన్ని ఇస్తుంది కదా,
ఇచ్చే ఇచ్చే ఏమి ఇచ్చాదేమో మాకేం లేదు, మాకేం ఇచ్చారు మాకేం రాలేదు.
అమ్మ ఒడి కానీ
అయ్యే మా సనబిలో లేరు, మాకు సనబిలో లేరు అమ్మబడి ఇచ్చేదానికి లేరు.
లేదా మీకు పండ్లకు మీ షాపులకు ఇస్తారు కదా జగనన్న తోడు.
ఏ అది 10 లేదు, మేము తీసుకోలేదు, మేము తీసుకోలేదు.
మీకు ముద్ర లోన్స్ వస్తున్నాయి మీ కూరగాయల వాళ్ళకి ముద్ర లోన్ వస్తుంది కదా, గవర్నమెంట్ ఇస్తుంది కదా తక్కువ వడ్డీకి.
మాకేం లేదు, మాకు ఏం మేము తీసుకోలేదు, మాకు తెలుదన్నా.
మీకు తెలియదు అంటారా? ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే ఎందుకు కావాలంటే బ్రహ్మంగారి మఠానికి బ్రహ్మసాగర్ తెచ్చింది ఆయనే, ఎన్టీఆర్ పుణ్యమే అది బ్రహ్మసాగర్ అంటే.
చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి?
ఇప్పుడు ఆ బ్రహ్మసాగర్ నీళ్ళు ఎంతమంది కాలంలో పోతున్నాయి, ఎంతమంది పోతున్నారు?
ఇక్కడ నీళ్ళు మంచి నీళ్ళ సౌకర్యం బాగానే ఉందా?
బామ్మ కూడా ఆయన పెట్టిందే కదా.
ఆయన పెట్టిందంటవా? ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? అవినాష్ రెడ్డా, భూపేష్ రెడ్డా? ఎంపీ
ఎంపీనా? భూపేష్ రెడ్డి.
భూపేష్ రెడ్డా? ఓకే. ఏ ఊరన్నా మీది?
మాది బెమ్మగారి మఠం, తోటలపల్లె సార్.
ఎట్లా ఉంది మీ పాలన? ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది ఇక్కడ?
అంతా డూప్లికేట్ ఆన్లైన్లో పెట్టిండ్రు, డబ్బులు ఇచ్చినానికే కాలం వస్తుంది.
అంటే
అంటే ఏమీ లేదు మా రైతులకు.
డబ్బులే రైతులకంటే ఏమైంది మీ ప్రాబ్లం ఏమైంది?
మాది పూర్వకాలం ఆస్తి, మాది మా అబ్బగారి ఆస్తి ఇది. మా అబ్బగారి RSR ఉంది, RH ఉంది, 10-1 ఉంది, మ్యాప్ ఉంది.
ఏ భూమి మీ సొంత భూమి?
మా సొంత భూమి.
ఎవరు కబ్జా చేశారు?
కబ్జా చేసింది నకిలీ ఆన్లైన్లో నకిలీ పాస్బుక్లు ఇచ్చిండ్రు. రద్దుపరుస్తామని ఇప్పటికి నోటీస్ పంచిండ్రు. 3 నోటీసులు పూర్తి క్లియర్ చేసిండ్రు. మళ్ళీ కలెక్టర్కి రిపోర్ట్ కానీ పంపించిండ్రు. పంపించి ఇదో అద్దో అని రోజు తిప్పుతానే ఉండరు.
మీ భూ సమస్య ఉంది ఇక్కడ.
మా భూమి పరిస్థితి ఉంది. దోసుకునే వాళ్ళకి దోసుకునేంత ఇచ్చాను ఈ నాయకులు.
అంటే ఎవరు దోసుకుంటారు?
ఏంది ఆఫీసర్కి ఒకటికి డబ్బులు ఇచ్చే వానికే దోసుకుంటాడు.
ఆఫీసర్లు
ఆయన 50,000 లక్షలు లక్షలు ఇచ్చేవానికే దోసుకుంటాడుగా. నిజాయితీకి పోయి అడిగితే అసలు దాటాలి ఆఫీసులోంచి.
ఆఫీసులు అంటారు. సరే అన్న, ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి మరి టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి ఉంటాయా?
సార్ మాకు టీడీపీ వైసీపీ అనేది కాదు, ముందు అని
మరి మీ సమస్య తీర్చేది ఎవరు? మరి ఏ నాయకులు వస్తే సమస్య తీరుతుంది మరి?
ఆల్రెడీ వీడు దోసుకుంటే దోసుకుంటాడు, వాడు దోసుకుంటే వాడు దోసుకుంటాడు. లాస్ట్కు ఓటర్స్కేమో అప్పటికప్పుడు వాడుకుంటారు.
మరి ఎట్లా మరి?
ఆయన అప్పటికప్పుడు వాడుకునేది మళ్ళీ ఇష్యూ తెంగేది ఓటర్స్ను.
కరెక్టే సార్, ఇప్పుడు మరి ఎట్లా?
కనీసము అవతల నిజాయితీగా ఏదో ఉందా లేదా అనేది చేయాలి కదా. దానికి డిపార్ట్మెంట్లో ఏం అవన్నీ పట్టించుకొని సావరు
మీరు కోర్టుకు వెళ్ళారా?
సార్. కలెక్టర్ కాడికి పోయినా, ఆర్డీఓ కాడికి పోయినా, ఎంఆర్ఓ కాడికి పోయినా నేను తిరగని రోజు లేడు. ఇదో పేపర్ కానీ వేసిన, ఇదో పేపర్లో కానీ చూసుకోవాలి.
ఓకే ఓకే ఓకే. మీ భూ సమస్య మీ కబ్జా చేశారంట.
ఆల్రెడీ వీళ్ళే నోటీస్ పంచింది కానీ పంచిండ్రు డిపార్ట్మెంటే.
ఓకే Okay okay.
నర్సనపల్లి కూడా భూముల గురించే
దొంగ నా కొడుకు అవినీతి మఠం మండలంలోనే అవినీతి అంటే ఈయనే
ఎన్ని భూములు?
అన్న.
ఉంది, మఠం మండలంలోనే ఉంది అవినీతి.
ఇప్పుడు మా అబ్బగారికి నలుగురు అన్నదమ్ములు ఉంటే ఎవడి చేతనైతే వాడు తినేది నా కొడుకులు నాశనంగా చేస్తాను సార్, నీచంగా మాట్లాడుతాను.
ఎవడు వాడు కద్దరు సొక్క వేసుకునేనికి ఎమ్మెల్యే పోస్టు. ఆయన ఎంఆర్ఓ ఏడా కొడుకు వచ్చినా వాడికి లక్షలు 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 ఇవ్వాలంటే ఎవడిచ్చాడు?
మా నాయన 30 ఏళ్ళ నుంచి తిరిగినాం, 30 ఏళ్ళ నుంచి తిరిగినాం సార్.
ఎవడికి లక్ష ఇచ్చినానికి వాడికి
ఎంఆర్ఎస్ గారు తిరిగితే కాగితాలు పెట్టినప్పుడే మళ్ళీ తర్వాత అలా కొడుకులు వచ్చేది నాకు రాపించండి సార్, నాకు రాపించండి సార్, వాళ్ళు నాకు రాపించింది సారు అంటారు. మళ్ళీ ఎక్కువ మాట్లాడితే మా నాయనకు ముగ్గురే మేము కొడుకులము, నలుగురు 5 మంది పుట్టినట్టు మేమేం చేసాం సార్? మేము ముగ్గురు పుట్టింది మా నాయనకు 5 మంది పుట్టినట్టు మేమేం చేయాలి సార్? భూములు రాసుకునేది నువ్వు సంతకం పెట్టిందా? నువ్వు పెట్టాలే సంతకం పెట్టు, ప్రయాణం చేయి, ప్రయాణం చేయి. వాడిని అమ్మ వాడిని నిజంగా నా కొడుకులు భూములన్నీ తీసుకుని నా కొడుకులు నాశనంగా చేసిండు సార్. నర్సలపల్లి అంటే పేరుకొచ్చింది సార్.
ఈడ చేసేది దొంగ నకిలీ ఆన్లైన్లే, ఒక్కటైతే కరెక్ట్ లేదు.
బెమ్మంగారు పెట్టము నర్సలపల్లి అంటే పేరుకొచ్చింది నా కొడుకు చేసిన పనికి. 30 ఏళ్ళ నుంచి సార్ నీచంగా చేసింది సార్, నీచంగా. నర్సలపల్లి అంటే ఏ పెద్ద మనుషులైనా కానీ ఒక్కరో మందు తప్పితే కనుక వాళ్ళ పక్కనే మాట్లాడతారు. ఎందుకు సార్ ఎంఆర్ ఆఫీసు పోతే కనుక లెక్క ఇక్క ఏమి కుదరదు. మా దగ్గర భేదాలము అన్నం చేసానికలే.
Okay okay okay.
ఇక్కడ మేము రాగి, ఇత్తడి వస్తువులు చేస్తాము. ఇప్పుడు ప్రజెంటు మార్కెట్ లేదు.
ఎందుకు లేదు సార్ దీనికి మార్కెట్ ఎందుకు లేదు ఇక్కడ రాగి ఇత్తడి గిన్నెలకు?
మార్కెట్ అంటే ఇప్పుడు అందరూ ఈ ప్లాస్టిక్, స్టీలు, అల్యూమినియము వాడుతున్నారు. అల్యూమినియంలో కుక్కర్లు, ఇంకా వంట పాత్రలు, ఆ తర్వాత ఈ బకెట్లు అంటే ప్లాస్టికు అవన్నీ వాడుతున్నారు కాబట్టి దీనికి మార్కెట్ లేకుండా పోయినాయి.
మీ ఊరు
ఇళ్ళల్లో యూటిలిటీస్ వాడట్లేదు.
మీ ఊరే ఇప్పుడు అంటే గుళ్ళలకి వెళ్ళి బాగానే వస్తాయి సార్ ఇవి?
ఓన్లీ టెంపుల్ ఐటమ్సే ఇప్పుడు చేస్తున్నాము. గుళ్ళలో కంటే నెలకు ఒకటో రెండు గుళ్ళలోకి వస్తాయి. సీజన్లో ఒక 6 నెలలు సీజన్ ఉంటుంది, అప్పుడు కొద్దిగా పని ఉంటుంది.
ఈ మీ ఊరే మొత్తానికి చేతి కళ వృత్తుల వాళ్ళకి
కంచారి అని పెంటాని దీనికి ముందు.
చాలా ఫేమస్ కదా సార్ ఇప్పుడు.
అవును,
ఇప్పుడు ఆ కళా వృత్తులు అందరూ మరి ఏం చేస్తారు సార్ వాళ్ళందరూ చేతి వృత్తి వాళ్ళందరూ?
వేరే వేరే డైవర్ట్ అయిపోయినారు. వ్యవసాయము, పూలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, బేల్దార్ పనులు, మేస్త్రి పనులు.
మరి ఇప్పుడు దీనికి ప్రభుత్వం ఏమైనా
ప్రభుత్వం చేయాలనేసి ఇక్కడ ఒక సిఎఫ్సిసి అంటే కామన్ ఫెసిలిటీ సర్వీస్ సెంటర్ అని కట్టింది అందరి కోసము, చేస్తున్నాము. అంటే పనులు ఉన్నప్పుడు అందరూ వస్తారు, పనులు లేనప్పుడు ఎవరు వస్తారు.
పనులు ఉన్నప్పుడు అందరూ వస్తారు, పనులు లేనప్పుడు ఎవరు రారంటారా? అంటే దీనికి ఇప్పుడు ఇక దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయి సార్ కామన్గా అందరికీ జనాలకి ఈ గిన్నెల వల్ల?
ఈ గిన్నెల వల్ల ఇప్పుడు మా సమాజానికి ఇమ్యూనిటీ పెంచడానికి ఇవి పాతవి వాడుతున్నారు. ఇమ్యూనిటీ అంటే శక్తి పెరుగుతుంది దీంట్లో.
ఎలా పెరుగుతుంది సార్ దీనికి?
ఇప్పుడు రాగిలో నీళ్లు తాగితే మంచిది. ఎందుకు అంటే వాళ్ళు రీసెర్చ్ చేసి సైంటిస్టులు చెప్పిండేది ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరిగినట్లయితే ఈ బీపీ, షుగరు ఇవన్నీ త్వరగా అటాక్ కావు. రోగ నిరోధక శక్తి ఉంటే మనిషిలో రోగాలు తొందరగా అటాక్ కావు.
ఈ రాగి వల్ల ఈ ఇత్తడి
ఈ రాగి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అదే అల్యూమినియం, ప్లాస్టిక్ వాడినట్లయితే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, తొందరగా రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది పూర్తిగా. అది ఎందుకంటే ఉదాహరణగా ఒక సైంటిస్ట్ చెప్పాడు ఇక్కడ. సైంటిస్టులు చాలా రీసెర్చ్ చేశారు దీని గురించి. ఆ తర్వాత మన చరిత్రలో కూడా బ్రిటిష్ వాళ్ళు మన భారతీయ ఖైదీలను స్వతంత్రోద్యమంలో జైళ్ళల్లో వేసినప్పుడు వాళ్ళు ఎంతవరకు శక్తిహీనులు కాలేదంట. అప్పుడు వాళ్ళు ప్లాన్ వేసి జర్మనీ నుంచి అల్యూమినియం పాత్రలు దాంట్లో వండి దాంట్లో ప్లేట్లు దాంట్లో పెట్టి చేసే వరకు, ఒక జైలుకు ఎక్స్పెరిమెంట్గా చేసే వరకు 40 రోజులు వాళ్ళు శక్తిహీనులై పడిపోయినారంట.
అవునవును. ఓ.
అప్పటి నుంచి ఇక్కడ ఈ జర్మనీ నుంచి ఇంపోర్ట్ అవ్వడం మొదలైంది అల్యూమినియం. అంతవరకు భారతదేశంలో అల్యూమినియం లేదు. అట్లా ఇది వాడకంలో మనము రోగ నిరోధక శక్తి కోల్పోయినాం భారతీయులం అని ఒక రీసెర్చ్ ప్రకారం
వాళ్ళ రీసెర్చ్. అంటే ఇది వాడటం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి.
రాబ్రీడ్, డాక్టర్ రాబ్రీడ్ అనే ఆయన రీసెర్చ్ చేసినాడు దీని గురించి.
దీని గురించి అంటే ఇప్పుడు దీనివల్ల మంచిగా జరుగుతుంది అందరికీ.
మంచి జరుగుతుంది. అందుకే ఇప్పుడు అవేర్నెస్ కలిగి చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్ రాగిలో నీళ్లు తాగడము, ఇత్తడి పాత్రల్లో వంట చేయడము అది మొదలుపెట్టినారు. ఇప్పుడు రీసైక్లింగ్ వస్తూ ఉంది మళ్ళీ.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, రాజకీయ నాయకులు దీని మీద ఏమైనా హామీలు ఇస్తారా సార్? ఎమ్మెల్యే గారు కానీ టీడీపీ ఎమ్మెల్యే కానీ?
అంటే వాళ్ళు మన రాజకీయ నాయకుల ద్వారా, ప్రభుత్వం ద్వారా చేసినారు కాబట్టి ఈ సెంటర్ అట్లా వచ్చింది. ఈ మార్కెట్కు ఏం చేయలేరు కదా రాజకీయ నాయకులు. మార్కెట్ జనాల్లో అవేర్నెస్ రావాలి. అట్లా వచ్చినప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా వస్తుంది, ఆటోమేటిక్గా పని కలుగుతుంది మాకు.
అంత పని కలుగుతా అంటారు.
అది.
Okay sir.
Thanks.
మీ వ్యాపారం ఎట్లా ఉంది ఇది?
ఏం బాగానే ఉందియ్యా, బాగానే ఉంది.
మంచిగా మంచిగా మీకు పనులు దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయి, దొరుకుతున్నాయ్యా.
అన్ని పనులు ఏం తయారు చేస్తారు ఇప్పుడు?
అదే గుడి సామాన్లే, గుడికి సంబంధించి.
ఓన్లీ గుడికి సంబంధించిన తయారు చేస్తారు, వేరే ఏం చేయరా?
వేరే ఏం చేయమయ్యా. గుడికి సంబంధించి ఈ కలశాలు, మకరతోరణాలు, విగ్రహాలు, వాహనాలు, స్తంభాలు ఇవి చేస్తాం. మొత్తం గుడికి సంబంధించి.
ఇప్పుడు మీ చేతివృత్తుల వారికి ప్రభుత్వం నుంచి సహాయం ఏమైనా వస్తుందా సార్ ఇక్కడికి?
ఇంతవరకు ఏం అందలేదయ్యా. ఇంతవరకు
విశ్వకర్మ అని ఒకటి పెట్టింది కదా సెంట్రల్ గవర్నమెంట్.
పెట్టారు కానీ నాకు 60 ఏళ్ళ వయసు, నా చిన్నప్పటి నుంచి చేస్తాండా. ఇంతవరకు గవర్నమెంట్ తరపు నుంచి ఒక రూపాయి కూడా రాలే, ఒక రూపాయి కూడా రాలే.
ఒక్క రూపాయి కూడా రాలేదా? మీ ఎమ్మెల్యేలు ఏమంటారు అడిగితే?
చేస్తాంలే అంటారు, అంతే అంటారు, వస్తాయిలే అంటారు.
చేస్తాంలే అంటారా?
ఏది ఇంతవరకు గవర్నమెంట్ తరపు నుంచి ఒక రూపాయి కూడా రాలే.
మరి మీ రఘురామరెడ్డి ఏమంటుండు?
ఏమంటారు అయ్యా, వచ్చి చూస్తారు, పోతారు, ఫోటోలు తీసుకుంటారు, పోతారు, చేస్తాంలే అంటారు.
అంతే. పుట్ట సుధాకర్ యాదవ్
ఎవరంతే, ఎవరు వచ్చినా అంతే చేస్తామని.
ఇప్పుడు ఎన్నికల హామీలు ఎన్నికలప్పుడు వచ్చి తిరుగుతుర్రా?
తిరుగుతున్నారు కానీ ఇంతకుముందు కూడా వచ్చారు, మాట్లాడినారు, చేస్తాంలే అయ్యా అన్నారు, అంతే. మాటల వరకే ఉండేవి కానీ పనుల వరకు ఏం కావడం లేదు.
మీ వృత్తిని మాత్రం అభివృద్ధి జరగట్లే.
మన వనిపెంట్లలో ఎవరికి ఇంతవరకు లోనే రాలే, పని పని వాళ్ళకు ఏమి రాలే.
ఈ పనులకి ఏం రాలేదు, ఈ ప్రభుత్వాలు ఏం చేయట్లేవు,
ఏ ప్రభుత్వం ఏం చేయలే ఇంతవరకు. 60 ఏళ్ళ నుంచి నాకు ఏం చేయలేదంటే ఇంకేంది.
ఏం చేయలేదంటారు. ఈ ఊళ్ళో ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి సార్ ఇక్కడ?
ఇదివరకు కనీసం 50 కుటుంబాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఇవి వాడడం లేదు కదా, బిందెలు సర్వలు అన్నాలు గిన్నెలు వాడడం లే. అందుకని ఆ పనులు వదిలిపెట్టుకుని వేరే పనులు పోయినారు. మనకు ఈ గుడి పనులు చేత అయితే కాబట్టి ఆ పనులు చేసుకుంటా ఉన్నాం, ఆ పనులే ఉండి.
మన నెలకి ఎంత వస్తుంది సార్?
నెలకు మా ఖర్చులు నెలకు 10,000 20,000 పని చేసుకుంటున్నాం.
పనికి వస్తున్నాయి, అంతో ఇంత వస్తుందంటారు.
రాకపోతే దాని మీదనే బతుకుతున్నాం కదా.
అంతేనంటారా? మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఎట్లా ఉంటుంది ప్రభుత్వంకి?
వస్తున్నాయి. ఏ ఏ ఏ ఏ ఏ ప్రభుత్వం చేయలేదు చెప్తున్నా.
ఈ ప్రభుత్వం బాగానే చేస్తుందా మరి మీ వృత్తులకు? ఏ ప్రభుత్వం చేయలేదు,
మా పని ఏ ప్రభుత్వమో మా పని వాళ్ళకి ఏం చేయలే, ఏం చేయలే, ఒక పైసా అందలే ఇంతవరకు.
ఏ ప్రభుత్వం ఏం చేయలేదు అంటారు. మీరు విశ్వకర్మకు లోన్ పెట్టుకోండి,
ఏ లోన్లు పెట్టుకుని వాళ్ళ చుట్టూ తిరగడమే కానీ పనులు ఏది ఏమి లేవు.
ఆ విశ్వకర్మ చేతివృత్తుల వాళ్ళకే ఇస్తుంది అది,
అవి ఇస్తున్నారు, చాలా మంది చెప్తున్నారు ఫోన్లలో, ఈ పేపర్కి ఇస్తున్నారు, టీవీలో చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు. కానీ అవి ఎవరికి అందుతున్నాయో ఎవరికి పోతున్నాయో కానీ మనకు మాత్రం ఏం రాలే.
మీకు మాత్రం రావట్లేదు అంటారు. మీ ఊరేనా?
అవును.
ఎట్లుంది సార్ మీ ఊరు అభివృద్ధి?
అభివృద్ధి ఎట్లుందంటే ఇంకా అభివృద్ధి అంటే ఏంటంటే వాళ్ళు ఒకరు చేస్తే అయ్యేది కాదు. మొత్తం అందరు ప్రజలు డెవలప్ అయినప్పుడే అభివృద్ధి కనిపిస్తుంది. కానీ ఊరికి వాళ్ళు ఏదో ఒక రోడ్డు రెండు రోడ్లు వేసి పని చేసినప్పుడు అభివృద్ధి అంటే పెద్దగా అందరికి కనిపించదు. ఇప్పుడు ఈ 4-5 ఏళ్ళలో విపరీతంగా ప్రతి టౌన్ డెవలప్ అయింది. ప్రతి వ్యక్తి డెవలప్ అయినాడు. ప్రతి వాళ్ళకి డబ్బు ఉంది. ఇప్పుడు పిచ్చి పిచ్చిగా ఎవరు పని చేయడంలే.
పని చేయట్లేదు.
బాగా లక్షల లక్షలు గవర్నమెంట్ లెక్క వస్తుంది. ప్రతి చిన్నవాడికి 4-5 లక్షలు వచ్చింది ఈ 4-5 ఏళ్ళలో.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఎలక్షన్స్లో టీడీపీకి అవకాశం ఉంటుంది ఇక్కడ పుట్ట సుధాకర్ యాదవ్ గారికి?
చెప్పలేము, చెప్పలేము, అంత సీన్ ఉండదు. ఎందుకంటే ప్రస్తుతానికి ఒకవేళ వీళ్ళు హైదరాబాద్లో చెప్పినా ఫైనల్గా ఆడి వరకు అంతా జై జగనే, అంతకుమించి ఏముండదు.
జై రఘురామరెడ్డి ఎలా చేశాడు సార్ ఎన్ని సంవత్సరాల నుంచి?
జగన్ చూసి ఓట్లేస్తారు పా.
రఘురామరెడ్డి
ఆయన మీద అభిమానం తక్కువే, కానీ జగన్ చూసి ఓట్లేస్తారు. అది అంతే.
జగన్ చేశారు. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఎక్కువ?
ఎంపీకి భూపేష్ రెడ్డి అంటే ఎవరు తెలుసు ఇక్కడ? ఓన్లీ ఆ జమలుడు తెలుసు అంతే. ఇక్కడ ఎవరు తెలియదు ఆడగాని. మెజార్టీ కూడా 3 లక్షల పైన ఉంటుంది అవినాష్ రెడ్డికి.
ఓకే.
అది.
పింఛన్ వస్తుందా మీకు?
సరే,
వస్తుంది. ఎంత వస్తుంది?
3000
3000 వస్తుందా? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ ఓట్ల పండుగ వస్తుంది కదా, ఈ పండుగకి ఎవరికి ఉంటే అవకాశాలు?
అట్లనే ఇక్కడ ఏ ఊరు? రెండు
మంచిగా చేస్తుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి? మంచిగా చేస్తుండా సీఎంగా చేస్తుండా?
చేస్తాను.